అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. Janasena Srikalahasti incharge Kota Vinutha P A cum driver హత్య కేసు అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సంచలనంగా మారింది. దాని మీద ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఏదో బ్లాక్మెయిలింగు, వీడియోలు వాటి వల్లే ఇలా వాళ్ళ మధ్య ఘర్షణ వచ్చింది, కావాలని అతన్ని బంధించి కొట్టి చంపారు అనేటువంటి విచారణ ఒకవైపు నడుస్తూ ఉంది. ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయిపోయింది. అయితే వెంటనే ఆరోపణలు వచ్చిన మరుక్షణమే జనసేన పార్టీ కూడా ఆమెను సస్పెండ్ చేసింది. అయితే గతంలో గతంలో వైసీపీ అధికారులు ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక కారు డ్రైవర్ని ఎమ్మెల్సీ అనంతబాబు చంపి డోరు డెలివరీ చేశాడు అనే ఆరోపణలు వచ్చినప్పుడు, అతని మీద కేసు నమోదైనప్పుడు వైసీపీ చెప్పిన మాట ఏంటంటే మేము అతని మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పింది. కానీ ఇంతవరకు తీసుకోలే. ఎమ్మెల్సీ అనంతబాబు పొలిటికల్గా యాక్టివ్గానే ఉన్నారు. ఆయన జైలుకు పోయి జైలుకు పోయి బెయిల్ మీద బయటికి రాగానే కొంతకాలానికే పొలిటికల్ యాక్టివ్ అయ్యారు. ఇప్పటికీ వైసీపీ ఎమ్మెల్సీగా చాలా యాక్టివ్గానే ఉన్నారు. గతంలో వైసీపీ నాయకుల మీద ఏ ఆరోపణలు వచ్చినా, ఇప్పటికీ ఏ ఆరోపణలు వచ్చినా, ఏ కేసులు పడ్డా వైసీపీ వాళ్ళని ఓన్ చేసుకుంటూనే ఉంది. వాళ్ళ వైపు తప్పులున్నా, ఒక దళిత యువకుని కిడ్నాప్ చేసిన వల్లభనేని వంశీనైనా కావచ్చు, బూతులు తిట్టినటువంటి పోసానికి ఇష్టములేనైనా కావచ్చు, లేదా దళితుని చంపినటువంటి చంపారు అనేటువంటి ఆరోపణలు ఉన్నటువంటి అనంతబాబునైనా కావచ్చు, ఎవరినైనా ఓన్ చేసుకుంటూనే ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి కూటమి పార్టీలు, కిరణ్ అనే వ్యక్తి ఒక సోషల్ మీడియా యాక్టివిస్టు, భారతీ గారిని ఒక మాట అంటే ఇమీడియట్గా సస్పెండ్ చేశారు, కేసు పెట్టి లోపలేశారు. తర్వాత జనసేన పార్టీ కూడా ఈ మధ్య చాలా మందిని సస్పెండ్ చేసింది. ఎవరెవరి మీద అయితే ఆరోపణలు వచ్చాయో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేస్తుంది. అలానే టీడీపీ పార్టీ కూడా. సో గతానికి ఇప్పటికీ ఉన్న భిన్నత్వాన్ని ఎలా చూడాలి అనేది మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, తెలుగు రాష్ట్రాల్లో జనసేన నాయకురాలు కోట వినుత పిఏ కమ్ డ్రైవర్ హత్య అనేటువంటిది చాలా సంచలనంగా మారింది. విచారణ జరుగుతూ ఉంది. అనేక విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి లీకులుగా. మరి వాటి నిజాలు నిజాలు మనకు తెలియదు, కానీ విచారణలో అయితే జరుగుతూ ఉంది. అయితే ఆరోపణలు రాగానే జనసేన పార్టీ ఆమె సస్పెండ్ చేసింది. ఇది మొదటి సస్పెండ్ కూడా కాదు. గతంలో జానీ మాస్టర్ మీద ఆరోపణలు వస్తే ఆయన్ని సస్పెండ్ చేసింది. తర్వాత టీడీపీ పార్టీ కూడా ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేసింది, ఒక కార్యకర్తను సస్పెండ్ చేసింది. ఎవరి మీద ఆరోపణ వచ్చినా మేము ఒప్పుకోం అని చెప్పేసి కూటమి చెప్తా ఉంది. అది గతంలో ఇలా ఉండేది కాదు, మీకు తెలుసు. చాలా ఉదాహరణ ఇందాక నేను చెప్పాను. ఎలా చూడాలి గతానికి ఇప్పటికీ భిన్నత్వాన్ని?
అంటే నాయకులు తప్పులు చేసినప్పుడు, ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు, ఇలాంటి అభియోగాలు నమోదైనప్పుడు పార్టీలు ఎలా ప్రవర్తించాలి? ఇప్పుడు ఇవాళ తప్పులు అందరూ చేస్తారు, తప్పులు చేయనాడు అంటూ ఏ మనిషి ఉండడు. కానీ తప్పు చేసినప్పుడు క్రమశిక్షణ, క్రమశిక్షణ సంఘం అంటూ ఒకటి ఉంటుంది ప్రతి పార్టీలో.
అవును.
వాళ్ళు కఠిన చర్యలు తీసుకుంటే అదొక సంకేతం, అదొక సందేశం. మీరు చెప్పారు ఎవరు, శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత, ఆమె పైన ఆమె భర్త పైన ఆరోపణలు, అక్కడ ఏదో ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేరు నమోదైన వెంటనే పవన్ కళ్యాణ్ మరి జనసేన వాళ్ళని సస్పెండ్ చేయడం, ప్రకటన రిలీజ్ చేశారు. ఆయన ఎవరో వేములపాటి అజయ్ కుమార్, వాళ్ళ క్రమశిక్షణ సంఘం ఆ పార్టీ అధ్యక్షుడు. అంటే మీరు ఇప్పుడు మనం చూసాం జనసేనలో ఇప్పటికి ఇలా ముగ్గురు నలుగురు సస్పెండ్ చేశారు.
అవును.
మనకి ఈ సంవత్సరంలోనే మనం చూసాం, మొన్న టీవీ రామారావు, కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, అతను కూడా ఏదో ఇలాగే మాట్లాడాడు. ఏది అక్కడ అలయన్స్ దెబ్బతినేటట్టుగా తెలుగుదేశం వాళ్ళకే పదవులు ఇస్తున్నారు, జనసేన కార్యకర్తలకు ఇవ్వట్లేదనో ఏదో అతను నోరు జారాడు. వెంటనే అతను సస్పెండ్ చేసిన విధానం. అదే కాదు, నీకు ఆ దిల్ రాజు ఇష్యూ ఏదో వచ్చినట్టుంది ఆ సినిమాలకు సంబంధించి. అప్పుడు హరిహర వీరమల్లు ఆ సినిమా ఆపడానికి ఏదో వాళ్ళు ట్రై చేస్తున్నారన్న దాంట్లో అక్కడ వాళ్ళకి సంబంధించిన ఎగ్జిబిటర్ ఎవరు ఉన్నారు ఆ పార్టీ, సత్యనారాయణ, రాజమండ్రిలో ఎవరో థియేటర్ ఓనరో ఏదో, అతను వెంటనే సస్పెండ్ చేశారు. అంటే జనసేన కాదు, మీరు ఇందాక చెప్పారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పైనే ఆరోపణలు వచ్చాయి.
అవును.
ఆయన ఎవరు, ఆదిమూలం,
ఆదిమూలం.
ఆ పార్టీ మహిళే ఎవరు, తెలుగు మహిళా నాయకురాలు ఎవరో ఆయన బ్లాక్మెయిల్ చేయడం, ఆయన పైన ఏదో తప్పుడు ఆరోపణలు చేస్తే ఆరోపణ వచ్చిన వెంటనే ఎమ్మెల్యే అని కూడా చూడకుండా సస్పెండ్ చేసి పారేశారు. తర్వాత తేలింది అది, ఏది అది తప్పుడు ఆరోపణ, ఆమె ఏదో ఆయన బ్లాక్మెయిల్ చేసిందని. అలా జరి తేలిన తర్వాత సస్పెన్షన్ ఎత్తేయటం. అంటే పార్టీని నడిపే విధానం, పార్టీకి ఒక క్రమశిక్షణ, కార్యకర్తలు, నాయకులు. మీరు చెప్పారు భారతీ మేడం మీద అతను ఎవరో వీడియో చేశాడు, చేబ్రోలు కిరణ్, ఏదో ఆమె పైన అసభ్యంగా మాట్లాడిన వెంటనే పార్టీ సానుభూతి పరుడో లేకపోతే మళ్ళీ వాళ్ళ యొక్క కార్యకర్త అని కూడా చూడకుండా నిమిషంలో సస్పెండ్ చేసేశారు.
అవును. అవును.
అంటే గతంలో మరి జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయ పార్టీయే కదా. అంటే మరి ఆ పార్టీలో ఎంత నేరం చేస్తే అంత గొప్ప పదవా?
అదే హోమ్ మినిస్టర్ కూడా కావచ్చారుగా,
అంటే ఇప్పుడు జోగి రమేష్ చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్ళారు, ఒక వంద కార్లు వేసుకుని రౌడీలు వేసుకుని, అదేమంటే వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళాను అన్నట్టుగా బిల్డప్ ఇచ్చారు.
మంత్రి అయ్యాడు.
వెంటనే అతనికి మంత్రి పదవి. తురకా కిషోర్ ఎవరు అక్కడ మాచర్లలో, అక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో అప్పట్లో అసలు నామినేషన్లు వేయనీలా.
అవును. అవును.
నీకు పుంగనూరులో మాచర్లలో అన్నీ ఈయనే ఎన్ఎంఎస్ చేసుకుంటుంటే దగ్గరుండి వాళ్ళ పార్టీ వాళ్ళతో నామినేషన్ వేయించడానికి పంపించింది పార్టీ తెలుగుదేశం.
ఎవరు బుద్ధా ఎంకన్న, బొండా ఉమా ఒక హైకోర్టు అడ్వకేట్ని వెంట పెట్టుకుని వెళ్ళారు.
అవును.
అరే ఆ కారు ధ్వంసం చేసి ఒక బా మంచి బాదులతో తల పగల కొట్టారు ఆ పారా కిషోర్ హైకోర్టు అడ్వకేట్ తల పగిలింది, రక్తం కొడుతూ పారిపోయారు ఆ సాగర్ అతను. బుద్ధా ఎంకన్నా లేకపోతే బొండా ఉమా అటు వెల్దుర్తి ఉప్పలపాడు మీదుగా వాళ్ళు వెనక్కి వచ్చారు. అతనికి ఎమ్మటే నీకు మున్సిపల్ చైర్మన్ పోస్ట్ ఇచ్చాడు. ఎవరు ఆ తురకా కిషోర్కి. అంటే మీరు ఇందాక చెప్పారు ఎవరతను, ఎమ్మెల్సీ అనంతబాబు.
అనంతబాబు.
ఆ డ్రైవర్ని చంపి ఆ సుబ్రహ్మణ్యాన్ని, దళిత డ్రైవర్, డోర్ డెలివరీ చేస్తే అతను ఒప్పుకున్నాడు నేరం, జైలుకి వెళ్ళాడు.
అవును,
అతన్ని వెంట పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభల్లో అందరికీ అభివాదం చేస్తాడు, అతన్నే క్యారవాన్లో ఎక్కించుకుని తీసుకెళ్తాడు. అంటే అనంతబాబు ఎమ్మెల్సీ అంటే ఎంత నేరం చేస్తే అంత పదవి అనేది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఆనవాయితీ, ఒక సంప్రదాయం.
మొన్న కూడా సార్ ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేస్తే, సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేస్తూ వల్లభనేని వంశీ జైలుకి పోతే అతన్ని పరామర్శించి ఓన్ చేసుకునే ప్రయత్నం, పోసాని మీద we stand for Posani అనే ప్రయత్నం.
అంటే నందిగం సురేష్ అతన్ని జైలుకెళ్ళి పరామర్శిస్తాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతన్ని నెల్లూరు జైలుకెళ్ళి పరామర్శిస్తాడు, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి వెళ్తానన్నాడు, వెళ్ళినట్లేడు, ఏది ఆ నెల్లూరు జైలుకెళ్ళి అక్కడ పరామర్శిస్తానంటాడు. అంటే ఇతనేంటి ఒక క్రిమినల్స్ గ్యాంగ్ లీడర్గా, అదొక క్రిమినల్స్ పార్టీగా. వైఎస్ఆర్సీపీ అంటే నీకు వైఎస్ఆర్ రప్ప రప్ప క్రిమినల్స్ సైకోసా, ఆర్ అంటే రప్ప రప్ప, సి అంటే క్రిమినల్స్, పి అంటే సైకోసా. అంటే అసలు అది రాజకీయ పార్టీయా ఒక రౌడీల ముఠా గ్యాంగా? ఇవాళ ఈ జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, రాజకీయ పార్టీలుగా కార్యకర్తలను క్రమశిక్షణలో పెట్టడం, నాయకులకి ఒక హెచ్చరిక జారీ చేయటం, ఇది కదా ప్రజలు కోరుకునేది. ఈ పార్టీలని ప్రజలు నకసిక పర్యంతం గమనిస్తారు. ఏది ప్రజలు ఏంటనుకుంటున్నావు, వాళ్ళన్నీ సైలెంట్గా చూస్తూ ఉంటారు, వాళ్ళు ఏమీ పట్టించుకోవట్లేదు ఏమీ పట్టించుకోవట్లేదు అనుకుంటే అది మీ మూర్ఖత్వం. ఇవ్వాల్సినప్పుడు చేయాల్సిన శాస్తి చేస్తారు, అప్పుడు దాకా అన్నీ లోపల పెట్టుకుంటారు, పోలింగ్ రోజు ఇవన్నీ బద్దలవుతాయి.
అవును.
కాబట్టి క్రమశిక్షణ ముఖ్యం. కార్యకర్తకైనా నాయకుడికైనా రాజకీయ పార్టీకైనా ఒక క్రమశిక్షణగా మెలగాలి, ప్రజలకు ఒక ఆదర్శంగా ఉండాలి.
Thank you sir.